బాబు ఏం పేరే?
బోన్ల సంజీవ్.
బోండ్ల సంజీవ్.
అవును.
ఏ ఊరే?
లింగారెడ్డిపల్లి.
లింగారెడ్డిపల్లె. ఉందా వ్యవసాయం భూమి ఉందా ఏమన్నా?
ఉన్నది.
వ్యవసాయం చేస్తావా?
పోయింది, డ్యాంలో పోయింది.
ఏ డ్యాంలో పోయింది?
ఇది రంగనాయక స్వామి డ్యామ్.
రంగనాయక సాగర్లో పోయిందా? అయ్యో, మరి ఇప్పుడు ఏం చేస్తారు?
ఏమున్నది, రోడ్డు మీద తిరుగుడు.
అంతేనా? నష్టపరిహారం లాలే మంచిగా?
ఏమొచ్చింది? 25 లక్షలకు 13 లక్షలు ఇచ్చిండు. అవి ఉన్న అప్పులు కట్టుకున్నాం, సపరేట్గా రోడ్డు మీద తిరుగుతున్నాం.
అగో లింగారెడ్డిపల్లె మున్సిపల్ ఉందని ఎక్కువ ఇచ్చిర్రు, ఇటు పెదకోడరు అటు చంద్రాపురం తక్కువ ఇచ్చిర్రు అన్నారు.
పెద్ద కొడుకు 6 లక్షలు ఇచ్చారు, మాకు 13.5 ఇచ్చారు. 13.5కు మాది కోటి రూపాయల ఆస్తి, 13.5 ఇచ్చారు. ఏమన్నా అంటే హరీష్ రావు అన్నాడు, అందరు నోరు మూపించాడు.
అంతేనా?
ఇంకేం చేస్తాం మరి, ఇంకేముంది ఇక ఇచ్చినాడు.
ఇట్లా హరీష్ రావు ఉన్నాడు ఇట్లా? ఓయమ్మో,
మా సర్పంచులు మా ఎంపీటీసీలు మూపించారు నోరు.
అంతే.
అరే ఏమన్నా అంటే సార్ మూసుకొని తీసుకోవాలి రా అని అందరు మూపించారు.
అయ్యో, అంతే.
ఇంకేం చేయమన్నా ఇక బిచ్చమని.
సరే మరి ఇప్పుడు సరే మళ్ళీ ఎన్నికల దగ్గరకు వచ్చినాయి ఎరికాను. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మొన్న అసెంబ్లీ ఎన్నికల ఆయన ఈ ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టం కట్టిరు. కానీ మీ సిద్దిపేటలో అయితే మళ్ళీ హరీష్ రావుకి ఓటేసినట్టురు.
అది అదే హరీష్ రావు అని అంటే ఇప్పుడు చేసే వాళ్ళకు చేసిండు. చాలా మంది అయితే రైతు పేరు రైతు
అంతేనా? ఇప్పుడు మరి ఎంపీ ఎలక్షన్లకు ఎట్లుంటుంది అంటే?
ఏముంటుంది, వాళ్ళే రోడ్డు మీద పడ్డారు కవితక్క పోయిందని. ఇక ఇంకేం చేస్తారు జనాలకు, బిచ్చం ఎత్తుకున్నాడు ఇక వాళ్ళతో మేము సుతా
అంతేనా? అంటే బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చ ఎత్తుకుంటే మీ పరిస్థితి ఎట్లయిందా?
మేము మా పరిస్థితి దగ్గర అంతే. ఇంకేం గట్ల ఎందుకంటే అట్లే ఉన్నది.
ఎందుకు గట్ల ఎందుకంటావు?
ఇప్పుడు కోట్లు కోట్లు దాచిపెట్టారు, ఇప్పుడు పైసలు లేకుండా అయిపోయింది. అంత పత్తాట పాపారావులు మాది బిచ్చం ఎత్తుకున్నట్టు అయింది, ఊరేసుకున్నందుకు వచ్చారు. ఇండ్లన్నీ అమ్ముతుర్రు, ఇంకెందుకు కుదబెట్టింది,
అంతేనా?
ఇంకేముంది? ఏమున్నా చెప్పు. ఇది ఇక్కడ ఇంతకుముందు కంటే వ్యవసాయం ఉండే ఏదో ఉండే, అప్పుడు 10 రూపాయలు అప్పు ఇచ్చారు. ఇప్పుడు డ్యాంలో పోయి చేసి ఇస్తా అంటే ఇస్తాడా? ఆ డ్యాంలో చేపలు పట్టుకున్న కార్డులు ఇస్తా అన్నాడు, ఈ ట్యాంకర్లు వత్తలేడు.
అంతే. ఫిషరీస్ మీద రైట్స్ ఏమి ఇవ్వలే ఇంకా.
ఏమున్నాయి చెరువులో నీళ్ళే లేవు, అని ఇంకేమి ఇస్తాడు మాకు? అన్ని ఆశలు నీళ్ళ మీద నిప్పుకల మీద నీళ్ళు చల్లినట్టు చేసిండు.
ఈ దీని
బడా బాబులు బతికిరు, వాళ్ళే తెల్ల బట్టలు ఇప్పుడు నల్ల బట్టలు వేసుకుంటారు.
అంతేనా? ఈ తెల్లబట్టలు అంతా నల్లమొక్కలు అయినాయా?
మా లెక్క నల్ల బట్టలు వేసుకుంటారు. ఇంకేముంది,
ఈ మొత్తం ఈ పాపం కారం మొన్న గత పాలకులు అంటావు.
గత పాలకులే మరి ఇంకేముంది, ఎవరి నోరు తెలవలేయలే, అది కాలే.
ఇప్పుడు కొత్తగా వచ్చిన సర్కార్ మీద నీ అభిప్రాయం ఏంది మరి?
ఇప్పుడు అయినా స్టార్ట్ అయింది కదా, ఇప్పుడిప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? 10 ఏళ్ళు ఉండి ఏం చేసేది వాళ్ళు? ఇప్పుడు కరెంటు గురించి సుతా తక్కువ చేసిర్రు కదా. ఇప్పుడు ఇళ్ళల్లో 200 యూనిట్లు అయితే కడతలేము, కొంతమందికి మాఫీ అయింది, కొంతమందికి నడుస్తుంది.
కొత్తగా వచ్చింది కాబట్టి జర 4 రోజులు చూస్తా ఉంటారు.
చూద్దా ఇప్పుడు ఇప్పుడే అంటే ఏడైతే అయితే ఇక అదే నడుస్తుంది కదా. ఇప్పుడు ఆ రైతులకు మాఫీ చేస్తా అన్నాడు, ఇంతవరకు మాఫీ చేయలేదు.
రైతులంతా ఏమనుకుంటున్నారు మరి? రైతులంతా?
ఏమనుకుంటారు, మాదే రాజ్యం అనుకుంటారు, ఎవడేం సపోర్ట్ చేస్తారు. మాఫీ చేస్తా మాఫీ చేస్తా అని 10 సంవత్సరాలు అయింది, ఇప్పటికి సుతా మాఫీ చేయలే.
అంటే పాత ప్రభుత్వం నుంచి అప్పటి నుంచే.
ప్రభుత్వం అప్పటి నుంచే కాలేదు, ఇంకా ఇప్పుడు ఏడైంది ఇక.
మరి ఇప్పుడు వీళ్ళు అడుగుతురు కదా, కేటీఆర్ హరీష్ రావు నువ్వు రుణమాఫీ చేస్తాను చేయలే అని మళ్ళీ రేవంత్ రెడ్డి మీద లొల్లి పెడుతురు కదా.
ఎవరో వాళ్ళ దిమాగ్ లేదు అసలు, లేదు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు వాళ్ళనే ఏం అడగలేకపోయారు. మొన్న వచ్చిన ఏం చేస్తాడు?
వీళ్ళే రివర్స్లో అడుగుతురు మళ్ళీ.
రివర్స్లో అడుగుతారు, వాళ్ళే అడిగిపిస్తారు. వాస్తవానికి అందరు అడుగుతలేరు, అది తప్పు ముచ్చట. వాళ్ళే వాళ్ళే ఆ రోడ్డు మీద కూర్చుని ఆ కవితక్క తనలాడిన వాళ్ళు పోతురు, అంతకుమించి ఏం అసలు రైతు పోవడం లేదు.
అంతేనా?
వాళ్ళు ఎంత ఎగిరినా చేసినా కానీ ఏడికైంది గతి గంతే అవుతుంది, ఎవడు ఎగిరినా గంతే అవుతుంది.
ఇవి కవిత అరెస్ట్ కరెక్టే అంటావు అయితే?
కరెక్టే, తప్పు చేసినోడు పోవడే ఉంటుంది కదా.
మరి తెలంగాణ ఆడబిడ్డ కదా అట్లా పోతే?
తెలంగాణ ఆడబిడ్డ అంటే ఇంటి వరకు ఆడబిడ్డ, రోడ్ ఎక్కితే ప్రాపర్టీ వేరే అవుతుంది కదా.
అంతేనా?
ఇంట్లో ఆడబిడ్డనే మనకు, బయట తప్పు చేసినప్పుడు ఆడబిడ్డ ఎట్లా అవుతుంది?
అంతే, తప్పు చేసినప్పుడు తెలంగాణకు మనకు ఆమెకు తెలంగాణకు సంబంధం లేదంటే తప్పు చేసినప్పుడు దొంగ దొంగే.
తప్ప తప్పు తప్పే, తప్పు తప్పే. ఇప్పుడు ఎవరైతే ఏమన్నా చెప్పు, నేను కొడితే ఊరుకుంటావాను? అంతే అవుతుంది కదా మరి.
అరే ఈ బీజేపీ వాళ్ళు ఎన్నికలలో ఓట్లు కావాలని కావాలని ఇట్లా చెప్తున్నారు అంటారు కదా.
లేదు లేదు లేదు, ఏమున్నా కానీ వాళ్ళైతే ఇంతవరకు ఏం సమాచారం లేదు. బీజేపీ అనేది ఇట్లా మనిషికి ఒత్తిడి అయితే ఇవరకు అయితే లేదు. ఇప్పుడు అయితే మాకైతే మంచిగానే అనిపిస్తుంది అనుకో బీజేపీ.
సరే ఇప్పుడు సరే రాష్ట్ర రాజకీయాలు అన్ని విడిచిపెడదాం కానీ ఇప్పుడు ఈ మెదక్ ఉంది కదా, మెదక్ పార్లమెంట్కి ఈ ఎంపీ ఎన్నికలల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అవును.
ఇప్పుడు బీజేపీ నుంచి raghunandan rao కన్ఫర్మ్ అయ్యిండు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఈయన వెంకట్రామరెడ్డిని కన్ఫర్మ్ చేసిర్రు.
అది వెంకటరాముడు మా ఇంతకు ముందుకు మా చెక్కులు ఇచ్చిండు, అవి ఇవి చేసిన కలెక్టర్ సాబ్.
వెంకట్రామరెడ్డి కలెక్టర్, మీకు కలెక్టర్ పనిచేసిండు కదా.
అవునా, ఇప్పుడు ఒక రైతుది ఒక 4 గుంటలన్నర పోయింది, అది సరి చేయడానికి ఈ డిపార్ట్మెంట్కు చేత కాలేదు. ఇప్పటికీ నేను కరోనా రాకముందుకు అప్లికేషన్ ఇచ్చిన చిన్న కొరలో ఒక అర్ధ ఎకరం అంట కొనుక్కుంటే ఇప్పటి వరకు సుధా రాలేదు. అది కలెక్టర్ అప్రూవ్ చేసిండు, ఇంతవరకు సుధా నాకు ఆన్లైన్ వస్తలేదు. ఏమన్నా అడగాలి, 20,000 లంచం తీసుకున్నారే, ఇప్పటికి 20,000 లంచం తీసుకున్నారు.
అంతేనా? అంటే అప్పుడే చేతగాలే, ఇప్పుడు ఈయన ఏం చేస్తాడంటావా?
ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఇంకా రామరెడ్డి గెలిచి హరీష్ రావుతోని కాలేదు, అంత పండుకున్నారు. ఇప్పుడు సీఎంఏ పండుకున్నాడు, ఆ వెంకటరామరెడ్డి ఏం చేస్తాడు? పని చేసిన వానికి ఎప్పుడైనా విలువ ఉండే ఉంటుంది కదా.
అంటే ఇక్కడ కలెక్టర్గా పనిచేసి నాలుగు పరిచయాలు ఉండే.
ఏం చేసిండే ఎంత మాకైతే ఒక అర్ధ ఎకరం కొనుక్కున్నాను నేను ఇక్కడ నుంచి పోయి చిన్న కొరుల్లా, అది నా దాంట్లో కాలువ సుత పోలే, పక్కన దాంట్లో కాలువ పోతే నా సుత 4 గుంటలన్నర కడిగేసి అది అవడానికి సుత కలెక్టర్ చుట్టూ తిరిగిన నేను ఎప్పుడు ఏ తారీఖు ఏమి ఇచ్చిందన్న సుత ఉన్నది నా దగ్గర ఇంటి దగ్గర.
ఈ బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి మైనస్ అంటూ.
మైనసే, వేస్ట్. ఈ ఆయన ఇప్పుడు ఆయన అంటే వాళ్ళు వాళ్ళు నలుగురు తెల్ల బట్టలు జై కొట్టుకోకుండా కాదు, లేనివాడు ఫస్ట్ జై కొడితేనే పెన్ను మొక్కుంటా. అప్పుడు అయితే టీఆర్ఎస్ వచ్చినప్పుడు అయితే మొత్తం మీదనైతే ప్రతి ఒక్కడు లేనివాడు బీనివాడు అంటే లేనివాడు ఫస్ట్ వచ్చిన తర్వాతనే తెల్ల బట్టల వాళ్ళు వచ్చారు. లేకపోతే అంతకుముందుకు ఏమొస్తుంది, వాళ్ళు కొట్టుకుంటే సంఖలు ఏముంటుంది, ఏం లేదు. ఇప్పుడు సుత గంతే ఉంటుంది.
ఏం గెలవడు అనవసరం అది, కానీ వాళ్ళది ఏముందో తెలియదు కదా.
మరి ఎవరు గెలుస్తారంటే వెంకటరామరెడ్డి మైనస్, బీఆర్ఎస్ కేసీఆర్ పెట్టిన మనిషి మైనస్ అంటూ.
బీజేపీ వస్తుందండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం మంచిగానే చెప్తున్నారు. ఇప్పుడు లోన్లు అని అవన్నీ వాళ్ళు సుద్ధా మాట లేకపోతే దిగిపోతూ ఉంటుంది ఇక.
అంతేనా?
ఇప్పుడైతే చూస్తాం, ఇంతవరకు అయితే సెంట్రల్ రా ఇప్పుడు 2000 ఇస్తా అంటుండే, పక్కా ఇస్తుండ ఆయన పంటకి 2000. ఇప్పుడు వీళ్ళు అయితే ఏమో వీళ్ళు మాటలే ఉన్నది వీళ్ళది, చేతలు ఏం లేదు.
సెంటర్ మోడీ ముఖం చూసి పడతాయంట ఓట్లు.
సెంటర్ నుంచి అని కాదు, వాళ్ళు పని చేసిన వాళ్ళకి ఎవరైనా అంతే ఉంటుంది కదా.
మరి కాంగ్రెస్ నుంచి ఎవరైనా బలమైన క్యాండిడేట్ని పెడితే ఎట్లుంటుంది అంటూ? ఇప్పుడు సరే బీఆర్ఎస్ పక్కకు పెట్టేద్దాం, ఇక అయిపోయింది, నీ దృష్టిలో కూడా లేదు కాబట్టి కాంగ్రెస్కు బీజేపీకే పోటీ ఉంటుంది అంటావా?
అవును, అవునండి.
కాంగ్రెస్ నుంచి ఎవరైనా బలమైన అభ్యర్థి ఎట్లుంటారంటూ?
ఏమోనండి అది ఇక ఇప్పుడు ఏదో పైసలు ఇచ్చి వేయించుడు కాదు కదా. రేపటి ఇప్పుడు అయితే మా ఊర్లో, మా లింగారెడ్డిపల్లె ఊర్లో మొత్తం మొత్తం మేము ఏమనుకునే గ్రూపుల మా దోస్తుగాళ్ళ మేము అనుకునేది బీజేపీ అనుకుంటున్నామండి.
మీ దోస్తుగాళ్ళంతా బీజేపీ అనుకుంటారా?
బీజేపీ అనుకుంటాం, వేయాలి ఎటేస్తామని మేమేమనుకుంటే బీజేపీ అనుకుంటాం.
కానీ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ సర్కారు ఉండే జర వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేస్తారేమో కదా.
మాకు సెంటర్ ఇదే నచ్చింది కదా, నచ్చింది.
అంతేనా? సెంటర్లో అదే నచ్చిందట్టు. ఇప్పుడు అది ఊర్లలో ఇట్లా ఆలోచిస్తారా నిజంగానే సెంటర్లో?
అవునా? లే ఆలోచి మేమైతే మాట్లాడుకున్నది అలా ఆలోచన.
ఇప్పుడు అంటే రాష్ట్రంలో ఇంట్లో పరిస్థితులు కాకుండా దేశ రాజకీయాలు ఆలోచిస్తారా బాగానే?
అలా మేమైతే ఆలోచిస్తాం. ఇప్పుడు అంతే మేము రోజు సాయంత్రం కాగానే మీట్ అవుతాం.
ఎమ్మెల్యే ఎలక్షన్లకు వేరే రకంగా, ఎంపీ ఎలక్షన్లకు వేరే రకంగా ఆలోచిస్తారు జనాలు.
ఆలోచిస్తాం, ఆలోచించే పని చేస్తాం కదా. వాళ్ళు ఏదో దుంకిరని మేము అంత అవలగాలు కాదు కదా. ఇప్పుడు 10 ఏళ్ళు చేసిన 15 సంవత్సరాలు సుతా మేమే చేస్తామని వాళ్ళ అహంకారం. మా చెప్పులు ఏడితే నిలబడితే మేము గెలుస్తాము, ఇవన్నీ తొడలు కొట్టుడు మెడలు అన్నీ ఎక్కడ పోయినాయి, ఎటు పోతాయి చెప్పు.
ఇవన్నీ యాద పెట్టుకుంటారా జనాలన్నీ?
మాకు కార్డులు ఇస్తాను ఇంతవరకు సుతియలే కదా రంగనాయక సాగర్. లేని వానికి ఇస్తే వాడు కరెక్ట్ పోతాడు, లేని వానికి ఇవ్వకపోయినాక నువ్వు ఎవరికి.
ఇప్పుడు భూములు పోయినావు కాబట్టి నువ్వు బాధతోటి అట్లా మాట్లాడుతున్నావే. ఇప్పుడు భూములు పోకుండా రంగనాయక సార్ కింద మనం కూర్చున్న జాగాల ఇదంతా డిమాండ్లు పెరిగిపోయినాయి మంచిగా భూములు, వాళ్ళంతా ఏమనుకుంటారు?
అదే వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు కాలువలు తీసి ఉన్నదంతా చెడదెంగిరు అంటారు.
అంతేనా? వాళ్ళు కూడా ఏం సంతోషంగా లేరా?
ఊరికి ఇప్పుడు ఏదో దూరం వాళ్ళు పోయిన సంతోషపడుతురు, ఇప్పుడు ఆ దూరం వాళ్ళు సంతోషపడుతురు. ఆ దూరం వాళ్ళు సంతోషపడడానికి ఏముంది, నీళ్ళు లేవు ఇప్పుడు.
రంగనాయక సార్ లేవా?
ఏమున్నాయి, ఒక సుక్కలు వాళ్ళనైతే మొత్తమే లేవు.
ఈ నీళ్ళు రాకపోవడానికి ఇప్పుడు ఎవరు కారణకులు చెప్తున్నావు?
ఏమున్నది, వీళ్ళే పాలకులే, టీఆర్ఎస్ నాయకులు. ఆడక్కడ కాళేశ్వరంలో అది అయిపోయిందని ఇంతవరకు నెక్స్ట్ టైం ఏముండదు. అలా అలా మళ్ళీ దున్నుకునే కాలం వస్తుంది, ఏమవుతుందో తెలియదు, అంతే అవుతుంది.
<laughs> అంతేనంటావా?
ఏం చేస్తావు చెప్పు. ఇప్పుడు ఆడ వాటర్ ఉన్నదంటే ఏమన్నా చేయగలుగుతావు, అలా పోలేము, ఏదో చేయగలుగుతావు. అలా లేకపోయినాక దున్నుతూనే ఉంటారు, ఏం చేస్తారు, ఏమో మళ్ళీ దున్నుడే అవుతుంది.
వాటర్ వస్తే మాత్రం అక్కడ ఉన్న వాళ్ళు సంతోషపడతారు. ఇన్ని కోట్లు పెట్టి 10 మంది సంతోషపడితే మంచిదేనా? 100 మందిని చంపి 10 మంది సంతోషపడితే సరిపోతుందా?
మొత్తం 17 స్థానాలకు ఎన్ని గెలుస్తారంటారు ఇప్పుడు? కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని గెలుస్తారంటారు అందా?
ఇప్పుడు అంతవరకు అయితే మాకు తెలియదు. మా ఊరి మట్టుకు అయితే మేము
మీ ఊరు మటుకైతే మెదక్ వరకు అయితే కష్టమే ఇక బీఆర్ఎస్.
మేమైతే మేము ఇప్పుడు ఒకరి గురించి మాట్లాడేంత అది లేదు.
కాదు, నీకు ఒక ముచ్చట చెప్తా. ఇప్పుడు మెదక్ ఉంది కదా, మెదక్లో 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, అంటే 7 నియోజకవర్గాలు ఉన్నాయి, 7 ఎమ్మెల్యేలు మొత్తం మెదక్ పార్లమెంట్ లో.
చెప్పు. అవును. అవును.
దాంట్లో 6 బీఆర్ఎస్ గెలిచిరు, ఒకటే కాంగ్రెస్ వాళ్ళు గెలిచిరు. దీంట్లో నువ్వు బీజేపీ వాళ్ళు ఇప్పుడు సెంటర్లోకి వెళ్తారు అంటున్నావు.
అవునండి. మా
ఇప్పుడు ఈ 6 ఎమ్మెల్యేలు వీళ్ళకి పనిచేయరంటవా?
ఎవలకు?
వెంకటరామరెడ్డి గురించి.
వెంకటరామరెడ్డి గురించి 6 ఎమ్మెల్యేలు పనిచేస్తే ఆయన ఎవరు ఉన్నారు తొత్తులు తెలియదండి మనకి. మేము అనుకున్నది మాత్రం బీజేపీ అనుకుంటున్నాం.
ఎంతమంది పని చేసినా నడవదంటావు ఇక.
అది వాళ్ళ ఇష్టం. అది మేము అది లాస్ట్ మేంగా చెప్పే వాళ్ళే నిర్ణయిస్తారు కదా, గెలిచేది గెలవంది ఎవరు గెలిచేది లాస్ట్. ఇప్పుడు గెలిచిన వాడిని చూపిస్తూనే ఉంటున్నారు మీరు, ఆ నిమిషం నిమిషం చూపిస్తూనే ఉంటారు. ఇక అప్పుడు ఉంటుంది. ఇప్పుడు మనం అనుకుంటే ఎన్ని లాభం అనుకున్నా వేస్ట్.